హలో ఫ్రెండ్స్, గ్రూప్స్లో మ్యాక్సిమం 1 మార్క్ అయితే వస్తుంది మృత్తికల పైన. తెలంగాణలోని మ్యాక్సిమం ఎర్ర మృత్తికలే చాలా ఉన్నాయి. ఒక 2 డిస్టిక్లో మాత్రం నల్ల మృత్తికలు ఉన్నాయి. మిగతా వాటిలో నల్ల మృత్తికలు ఎర్ర రెండు ఉన్నాయి. టోటల్ నల్ల మృత్తికలు ఉన్నవంటే కొమురంభీం అండ్ మంచిర్యాల డిస్టిక్ చూడండి. మిగతా వాటిలో నల్ల మృత్తికలు ఎర్ర మృత్తికలు కొన్నిట్లలోనే ఉన్నాయి. మిగతా అన్నీ ఎర్ర మృత్తికలు ఉన్నాయి. మన తెలంగాణలో మ్యాక్సిమం ఉన్నవి ఎర్ర మృత్తికలు, ఎర్ర నేలలు. ఓకేనా? కొమురంభీం, మంచిర్యాల అవి రెండు నల్ల నేలలు, నల్ల రేగడి నేలలు అంటారు. మిగతా మ్యాక్సిమం ఎక్కువ ఉన్నవంటే.